కాకినాడ జిల్లా పిఠాపురం యు కొత్తపల్లి మండలం ఎండపల్లి హైస్కూల్లో ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదున జరిగిన పిల్లల మధ్య వివాదానికి ఉపాధ్యాయులపై కులం పేరుతో దూషించారని పుకార్లు నమ్మరాదు. కరికొకరు తగాదాలు పడి నందున పాఠశాల నందు ఉపాధ్యాయులు మందలించడం జరిగింది. సదరు విషయం పిల్లలు తల్లిదండ్రుల దృష్టికి తీసుకుని వెళ్లడంతో పిల్లలు చెప్పిన మాటలను తల్లిదండ్రులు అపార్థం చేసుకుని పాఠశాలలోని ఉపాధ్యాయులపై గొడవలు పడి ఉన్నారు. ఈ విషయంలో ఉపాధ్యాయులు పిల్లల మధ్య గొడవలు జరగరాదని మందలించి క్రమశిక్షణలో భాగంగా పిల్లలను హెచ్చరించడం జరిగింది. అయినప్పటికీ పిల్లలు తల్లిదండ్రుల యొక్క మనోభావాలను దెబ్బతీయకూడదనే భావంతో విషయం ఉన్నతాధికారుల దృష్టికి వెళ్లడంతో సంఘటనలో భాగమైనటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయులు అలాగే ఇంగ్లీష్ టీచర్ పీడీ మాస్టర్ని వేరువేరు పాఠశాలలకు బదిలీ చేశారు. ఇంతటితో సమస్య ముగిసినందున పిల్లల భవిష్యత్ దృష్టిలో పెట్టుకుని తదుపరి ఏ విధమైన అపోహలకు పోవద్దని మండలం M E O B Venugopal, G Saidiraj, tahsildar Chinnarao, S I G Venkat ఉన్నారు.
మరి మాకు అర్థం కాలేదు సార్.
సార్, ఇప్పుడు విద్యార్థుల మధ్యనే ఘర్షణ జరిగింది అంటున్నారండి. మరి ఉపాధ్యాయులు వేరే ప్రాంతానికి ఎందుకు పంపించారండి?
ఇక్కడ మనకి ఇరవై ఎనిమిది సంఘటన జరిగితే ఇరవై తొమ్మిది శనివారం, ముప్పై ఆదివారం, ఒకటి సోమవారం, ఒకటో తారీఖుని వాళ్ళు పెద్ద ఎత్తున వచ్చి అక్కడ చిన్న ధర్నాలా చేసి వాళ్ళు కులపరమైన వివక్ష జరిగింది, మాకు పిల్లలకి ఇబ్బంది కలిగిందని చెప్పి వచ్చారు. వస్తే వెంటనే మేము నేను ఎస్ఐ గారు అక్కడ వాళ్ళతో మాట్లాడి, అక్కడ పిల్లలతో మాట్లాడాం, ఉపాధ్యాయులతో మాట్లాడాం, పిటిషనర్తో మాట్లాడాం, అందరితో మాట్లాడాం. మాట్లాడి వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. ఇది పిల్లల మధ్య గొడవ జరిగింది కనుక మేము తగిన విధంగా విచారణ చేసి ఘర్షణ పెద్దది కాకుండా చూస్తామని చెప్పాం. ఆ చెప్పిన దాని భాగంలో మేము విచారణ చేసిన మేము పిల్లల దగ్గర తీసుకున్న సమాచారం మేరకు మాకు అర్థమైంది ఏంటంటే కులపరమైన వివక్ష జరగలేదు. కానీ అక్కడ వచ్చిన పేరెంట్స్ కానీ లేకపోతే ఒక సామాజిక వర్గానికి చెందిన పెద్దలు కానీ వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి, వాళ్ళ ఆగ్రహంతో ఉన్నారు కనుక అక్కడ వాతావరణం మనం తేలికపరచడానికి ఎవరైతే ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారని భావించామో వారిని తాత్కాలికంగా డెప్యుటేషన్ పంపడం జరిగింది. ఎందుకంటే ఇటువంటి వాతావరణంలో వాళ్ళు పాఠాలు చెప్పడం ఇబ్బందికరంగా ఉంటుంది కనుక పిల్లలకి విద్య ప్రశాంత వాతావరణంలో జరగడం కనుక ఘర్షణ లేక ఘర్షణ నివారించడం కోసం మాత్రమే ఏర్పాటు తప్ప ఈ వాళ్ళ మీద ఆరోపణలు సత్యమని మేము భావించలేదు.
ఉప్పాడ కొత్తపల్లి మండలం జెడ్పిహెచ్ఎస్ ఎండపల్లి నందు చిన్న దురదృష్టకర సంఘటన జరిగింది. ఇరవై ఎనిమిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదున ఇద్దరు ఎయిత్ క్లాస్ పిల్లలు స్కూల్ ఆవరణ బయట ఘర్షణ పడి వాళ్ళిద్దరూ ఏదో మాట మాట అనుకుంటే ఇంకొక ఆరుగురు పిల్లలు వారితో జత కలిసి వాళ్ళు ఘర్షణ పడి ఒక విద్యార్థిని కొట్టడం జరిగింది. ఇది గమనించిన మిగిలిన విద్యార్థులు పాఠశాలలోకి వచ్చి ఉపాధ్యాయులకు చెప్పడంతో వారిని పిలిచి మందలించి వారిని ఇంటికి పంపించి తల్లిదండ్రులను తీసుకురావాల్సిందిగా కోరడమైంది. ఈ సంఘటనలా జరిగితే విద్యార్థులు ఇంటికి వెళ్ళి వాళ్ళు తల్లిదండ్రులకి చెప్పిన విధానంలో వాళ్ళు మానసికంగా ఇబ్బంది పడి పాఠశాలకు వచ్చి ప్రధాన ఉపాధ్యాయున్ని ప్రశ్నించడం జరిగింది. ఇది చిన్నపిల్లల మధ్య జరిగిన ఘర్షణ. దాన్ని మనం ఆ రకంగానే చూడాలి. ఈ ఘర్షణలో పాఠశాల ఉపాధ్యాయులు లేదా ప్రధాన ఉపాధ్యాయులు ఇన్వాల్వ్మెంటు లేదా వారు చేసిన తీవ్రమైన తప్పిదాలు ఏమీ లేవు. పిల్లల్ని ఇంటికి పంప వాళ్ళని పేరెంట్స్ తీసుకురమ్మడంలో ఈ క్రమంలో తల్లిదండ్రుల మనోభావాలు దెబ్బతినడం వల్ల ఈ సమస్య ఉత్పన్నమైంది. వెను వెంటనే మేము ఈ విషయాన్ని సంబంధిత అధికారులకు అందరికీ తెలపడం జరిగింది. వాళ్ళు విషయాన్ని పూర్వాపరాలను పరిశీలించి సమస్య జటిలం కాకూడదనే ఉద్దేశంతో ఎవరైతే ఈ సమస్యకి కారణభూతులని భావించారో వారందరినీ కూడా డెప్యూటేషన్ మీద తాత్కాలికంగా పక్క స్కూల్కి పంపడం జరిగింది. దీనితో అక్కడ ఘర్షణపూర్వక వైఖరిని, వాతావరణాన్ని లేకుండా చేసాం. వెను వెంటనే సబ్జెక్ట్ టీచర్ల కొరత లేకుండా ఇంకొక టీచర్ని కూడా అక్కడ అపాయింట్ చేయడం జరిగింది. ఆయన విధుల్లో జాయిన్ అవ్వడం కూడా జరిగింది. విద్యార్థులకి చదువు చదువులకు ఆటంకం లేకుండా.
వచ్చి అక్కడ చిన్న ధర్నాలా చేసి వాళ్ళు కులపరమైన వివక్ష జరిగింది, మాకు పిల్లలకి ఇబ్బంది కలిగిందని చెప్పి వచ్చారు. వస్తే వెంటనే మేము లేకపోతే ఒక సామాజిక వర్గానికి చెందిన పెద్దలు కానీ వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి, వాళ్ళ ఆగ్రహంతో ఉన్నారు కనుక ఇక్కడ వాతావరణం మనం తేలికపరచడానికి ఎవరైతే ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారని భావించామో వారిని తాత్కాలికంగా డెప్యుటేషన్ మీద పంపడం జరిగింది. ఎందుకంటే ఇటువంటి వాతావరణంలో వాళ్ళు పాఠాలు చెప్పడం ఇబ్బందికరంగా ఉంటుంది కనుక, పిల్లలకి విద్య ప్రశాంత వాతావరణంలో జరగదు కనుక ఘర్షణ లేక ఘర్షణ నివారించడం కోసం మాత్రమే ఏర్పాటు తప్ప ఈ వాళ్ళ మీద ఆరోపణలు సత్యమని మేము భావించకాదు. ఎస్సీ విద్యార్థులు, బీసీ విద్యార్థులు, అందరి విద్యార్థులు కూడా కులపరమైన వివక్ష జరిగిందని రాయలేదు. ఎక్కడ మాకు మా దృష్టిలో రాదు.
సార్ మరి ఎవరైతే వీళ్ళు ధర్నా చేయడానికి కానీ వాళ్ళు పలకరించడానికి కానీ వస్తున్నారు కదండి, ఎవరైతే ఆ రోజు దెబ్బలు తిన్న పిల్లలు కానీ కొట్టుకుని కొట్లాట జరిగింది కదా, వాళ్ళు మరి వీళ్ళకి సహకరిస్తున్నారండి?
అవునండి. ఎవరండి?
మీకేమో కుల వివక్ష లేదని మీరు అంటున్నారు కదా, వాళ్ళు చెప్పారు.
ఎవరండి?
కుర్రోళ్ళు కూడా వాళ్ళతో కూడా యాక్సిడెంట్ చేస్తున్నారండి.
వాళ్ళతో వచ్చి ఫిర్యాదు చేస్తున్నారు కదా.
ఎవరండి?
నేను జరిగిన సందర్భంలో ఆ కుర్రోళ్ళు కూడా ఉన్నారు వాళ్ళతో.
రాత్రి ఫిర్యాదు చేసినప్పుడు కూడా పిల్లలు వచ్చి స్టేషన్కి వచ్చారు కదా సార్, ఇద్దరు పిల్లలు వచ్చారు. ఆ, వచ్చి కూడా ఫిర్యాదు చేశారు.
వాళ్ళు వాళ్ళే కదండి, వాళ్ళ వల్లే జరిగింది. వాయిస్ ఇచ్చింది కూడా వాళ్ళే అండి.
అదే
అదే ఆ ఇద్దరు ముగ్గురు ఉన్నారు కదండి, అప్ప- మొదటి నుంచి కూడా వాళ్ళతోటే ఉన్నారు ఆ ముగ్గురు పిల్లలు.
మీకు అప్పుడు మొన్న వాయిస్ ఇచ్చిన ఒక విద్యార్థిని కూడా మాకు స్టేట్మెంట్ ఇచ్చిందండి.
మిగిలిన పిల్లలు ఎవరు లేరు.
లేడీ కాకుండా జెంట్స్ ఉన్నారు కదండి.
ఒక అమ్మాయి అక్కడ పెద్ద పిల్లలు నా స్కూల్కి రావట్లేదు, వాళ్ళకి ఒక మూడు నాలుగు స్కూల్ రావట్లేదు. స్కూల్కి వచ్చుంటే వాళ్ళు మాకు ఏదో ఒకటి చెప్పి ఉండేవారేమో కానీ ఇద్దరు ఇద్దరు ముగ్గురు విద్యార్థులు స్కూల్కి రావట్లేదండి. ఆ వాయిస్ ఇచ్చిన విద్యార్థికి ఒక అమ్మాయి మాత్రం వచ్చింది స్కూల్కి, ఆ అమ్మాయి కూడా రాసి ఇచ్చింది. అందులో
ఇప్పుడు ఇప్పుడు ఎంక్వైరీలో సార్ కుల వివక్ష లేదని తెలిసినప్పుడు ఇప్పుడు కుల వివక్ష ఒక రచ్చ జరుగుతుంది కదా సార్, దాని మీద ఏమన్నా చర్యలు తీసుకునే అవకాశాలు ఏమన్నా?
అది పాఠశాల అధికారిగా అది నా పరిధిలో కాదు సార్.
అదే అదే సార్, ఉన్నతాధికారికి తెలియజేసి కానీ అంటే ఇప్పుడు
అంతే. పొరపాటు ఎక్కడ జరిగిందో గమనించి దెబ్బతిన్న వ్యక్తిని కౌన్సిలింగ్ ఇచ్చి కొట్టిన వ్యక్తులకి ఇంటికి పంపడం జరిగింది తప్ప అక్కడ కులాలు చూడలేదు. ఫస్ట్ పాయింట్ జరిగింది.
ఆంగ్ల
అందులో ఆంగ్ల ఉపాధ్యాయులు ఒక ఆయన కూడా బదిలీ చేయడం జరిగింది. పిల్లలకి టెన్త్ క్లాసు ఆ పిల్లలు పరీక్షల ముందు కనుక వాళ్ళకి చదువులకి ఆటంకం ఏర్పడుతున్న ఉద్దేశంతో వాళ్ళ తల్లిదండ్రులు ఆ విద్యార్థులు కొంతమంది అక్కడికి వెళ్ళి కలెక్టర్ గారు కలవడం జరిగింది. కలెక్టర్ గారు వాళ్ళకి మీ చదువులకి ఏమీ ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేస్తారని హామీ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే మేము ఇంకొక ఉపాధ్యాయుని కూడా వేయడం జరిగింది.
పాఠశాలలో విచారించారు కదా.
మా విచారణలో మాకు తెలిసినంతవరకు to the best of our knowledge అక్కడ పిల్లల మధ్య గొడవ మాత్రమే జరిగింది కానీ ఉపాధ్యాయులు పిల్లల్ని దూషించడం జరగలేదు.
ఈ కులం పేరుతో.
మాట్లాడాం, అందరితోనే మాట్లాడాం, అందరికీ కూడా విషయాన్ని వివరించాం. అందులో కొద్దిమంది మాతోనే కాకుండా అక్కడ ఉన్న విద్యార్థులతో కూడా మాట్లాడారు. చాలా వర్గాలు వచ్చాయి, ఇంచుమించు పది పదిహేను టీంలు వచ్చాయి. అందరూ కూడా మాతోనే కాకుండా పిల్లలతో కూడా మాట్లాడారు. పిల్లలు కూడా వాళ్ళు విచారణ చేస్తున్నారు. విచారణ చేసుకుని వాళ్ళు చెప్పింది ఒకటే, ఇక్కడ కులపరమైన వివక్ష ఏం జరగలేదు, అటువంటిది ఏమీ లేదని ఇద్దరు నుంచి వెళ్ళారండి. మాకు దాని మీద ఇంకా కంప్లైంట్ చేయలేదు వచ్చిన వాళ్ళు ఎవరు కూడా.
నిన్న ఒక ఎస్సీ ఎవరితో ఎస్సీ కులానికి చెందిన వారితో ఈ విద్యార్థుల తల్లిదండ్రులకి సంతకాలు పెట్టించుకున్నారు, ఎమ్మెల్యే పంపించారు.
అదే మేము మేము మేము.